హలో అండి, welcome to Telugu Info Desk. ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. రైతులకు, పర్యావరణ ప్రేమికులకు తెలంగాణ ప్రభుత్వం కొత్త శుభవార్త చెప్పింది. ఇకపై పచ్చదనం పెంచితే డబ్బు కూడా వస్తుంది. కార్బన్ క్రెడిట్ తెలంగాణ సౌభాగ్యం పథకం కింద గత మూడు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు నాటిన మొక్కలు ఇంకా బతికి ఉంటే వాటిని సంరక్షించిన వారికి ముప్పై ఏళ్ల పాటు ప్రతి సంవత్సరం వెయ్యి నుంచి పన్నెండు వేల వరకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. రైతులకు మాత్రమే కాదు, వ్యక్తిగత స్థలాల్లో మొక్కలు నాటిన వారికి ఈ పథకం వర్తిస్తుంది. మొక్కల రకం, వాటి పెరుగుదల, కాండం పరిమాణం ఆధారంగా డబ్బు లెక్క కడతారు. ఒక్క మునగ చెట్లకు మాత్రం ఈ పథకం వర్తించదు. ఈ పథకం అమలుకు ప్రభుత్వం iora అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థ మొబైల్ యాప్ ద్వారా మొక్కల వివరాలు నమోదు చేస్తుంది. లభించే మొత్తం నుండి పది శాతం సర్వీస్ ఛార్జ్ ఐఓఆర్ఏకి వెళ్తుంది. మిగతాది యజమానులకు వస్తుంది. ప్రతి సంవత్సరం ప్రభుత్వం లక్షల సంఖ్యలో మొక్కలు నాటుతున్నా వాటి సంరక్షణ సరిగా జరగక చాలా వరకు మొక్కలు చనిపోతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి మొక్కలను నాటడం మాత్రమే కాకుండా వాటిని కాపాడేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల ప్రజలు మొక్కలను సంరక్షించడంలో మరింత ఆసక్తి చూపుతారని అధికారులు విశ్వసిస్తున్నారు. పచ్చదనం పెరిగితే గాలి కాలుష్యం తగ్గుతుంది, భూగర్భజలాలు పెరుగుతాయి, వాతావరణ సమతుల్యత నెలకొంటుంది. గ్రామస్థాయిలో పథకం వివరాలను తెలియచేయడానికి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. మొక్కలు నాటిన తర్వాత వాటి పెరుగుదల, కాండం వ్యాసం వంటి వివరాలు మొబైల్ యాప్ ద్వారా సేకరించి రికార్డు చేస్తారు. ఈ డేటా ఆధారంగానే లబ్ధిదారులకు చెల్లింపులు జరుగుతాయి. ఈ పథకం వల్ల గ్రామాల్లో, పట్టణాల్లో పచ్చదనం పెరిగి పర్యావరణం కాపాడబడుతుంది. ఈ సంవత్సరం ప్రభుత్వం పదహారు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు ఎనిమిది లక్షలు నాటబడ్డాయి. రాబోయే కాలంలో ఈ పథకం విస్తృతంగా అమలై తెలంగాణ పచ్చదనంలో ముందంజలో నిలుస్తుందని అధికారులు భావిస్తున్నారు. పచ్చదనం పెంచి డబ్బు సంపాదించడం వల్ల ప్రజలకు లాభం, ప్రకృతికి లాభం కలుగుతుంది. ఈ పథకం రైతులకు అదనపు ఆదాయం తెచ్చిపెట్టడంతో పాటు భవిష్యత్ తరాలకు సురక్షితమైన, పచ్చగా ఉండే తెలంగాణను అందించడమే ముఖ్య లక్ష్యం. మొత్తానికి ఇది అండి అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్టుంటే వీడియోకి లైక్ చేసి కామెంట్స్ చేయండి. మన Telugu Info Desk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.